రాయదుర్గంలోని వెర్మాక్స్ కంపెనీ వద్ద ఉద్యోగులు ఆందోళనకు దిగారు. గత మూడు నెలల నుంచి జీతాలు చెల్లించడం లేదని, ఆరు నుంచి ఏడు నెలల నుంచి పీఎఫ్ సైతం వేయడం లేదంటూ ఉద్యోగులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. జీతం లేక కుటుంబాన్ని పోషించలేక ఇంటి అద్దె కట్టలేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఉద్యోగులు తమ గోడును వినిపించారు.
ఒక్కొక్క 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 నెల సపరేట్ సపరేట్గా ఉంటుంది. ప్రతి నెల అలా ఉండదు. బట్ ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ అనేది కరెక్ట్ అమ్మా. ట్వంటీ ఎయిత్ అనేది డెడ్ లైన్. కొంచెం ఒక్క నిమిషం, ట్వంటీ ఎయిత్ అనేది డెడ్ లైన్. ట్వంటీ ఎయిత్ లోపల పడుతుంది. ఈ నెల సెలవుల వల్ల అస్సలు కుదరలేదు ఎవరు కూడా. ఈ నెల ఈ నెల ఈ నెల చెప్తున్నా కదా మీకు, ట్యూస్డే పడుతుంది. ట్యూస్డే పడిన తర్వాత పదో తారీఖు లోపల నెక్స్ట్ పేమెంట్. ఇలా అరిస్తే ఇలా అరిస్తే నేనేం చేయలేను. మీరు ఇలా చేస్తే నేను ఏం చేయలేను. నా మాట వినండి. నేనేమంటా కాదా, ఇప్పుడు కూడా పడుతుంది. ఏ ఒక్కొక్క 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 నెల సపరేట్ సపరేట్గా ఉంటుంది. ప్రతి నెల అలా ఉండదు.
గత మూడు నెలలుగా శాలరీల గురించి చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాం మేము. మూడు నెలల కాంచి హాఫ్ శాలరీలు హాఫ్ శాలరీలు వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు శాలరీలు వేస్తున్నారు. ఇంకా పిఎఫ్ కూడా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి పిఎఫ్ కూడా పడట్లేదు. మేము మాట్లాడితే ఏమంటున్నారు, పిఎఫ్ క్రెడిట్ చేస్తాం, ఈ మంత్ కాకపోతే నెక్స్ట్ మంత్ క్రియేట్ చేస్తాం, లేకపోతే ఈ మంత్ ఈ నెక్స్ట్ మంత్ అన్నీ ఒకటేసారి క్రియేట్ చేస్తామని మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు మాత్రం క్రియేట్ చేయట్లేదు, వాళ్ళు మాత్రం అమౌంట్ పేమెంట్ చేయట్లేదు. సార్ మాకు చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి సార్. మాకు ఇంటి ఇంటి దగ్గర రూమ్ రెంట్ కట్టుకోవడానికైనా మెయింటెనెన్స్కైనా చాలా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి సార్.
ఎన్ని మంత్స్ అయింది మీకు ఇవ్వక?
త్రీ మంత్స్ నుంచి ఇదే ప్రాబ్లం అవుతుంది sir మాకు.
Two months salary pending.
Last time కూడా ట్వంటీ ట్వంటీ వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఎత్తారు, సగం సగం జీతాలు ఎత్తారు అవి కూడా.
వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు శాలరీలు వేస్తున్నారు. గత మూడు నెలలుగా శాలరీల గురించి చాలా ప్రాబ్లమ్స్ ఎదురు.